ఏళ్ల నాటి అప్పులైనా ఈ ఆలయాన్ని సందర్శిస్తే తీరుతాయట. ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహాకాళేశ్వర నగరం ఉజ్జయిని 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ అంతా శివుడు కొలువై ఉన్నట్లు అనిపిస్తుంది. ఇదే ఊరిలో మరో మహాదేవ కొలువై ఉన్నాడు. ప్రతి ఒక్కరి అప్పులు తీర్చేవాడు. అవును, ఈ ఆలయం రిన్ ముక్తేశ్వర్ మహాదేవ్ అని ప్రసిద్ధి చెందింది. ఉజ్జయిని నుండి 1 కిలోమీటర్లు దూరంలో మోక్షదాయిని దేవాలయం షిప్రా నది ఒడ్డున ఉంది. ఇక్కడికి వచ్చి భిక్షాటన చేస్తే అప్పు తీరుతుందని నమ్ముతారు. ఏళ్ల తరబడి అప్పులు తీర్చలేక, బ్యాంకు రుణాలు లేక ఇబ్బంది పడుతున్నవారు ఈ మహాదేవుని ఆలయానికి ఒక్కసారి వస్తే ఆ రుణం త్వరగా తీరుతుందని నమ్మకం. దేవాలయం గురించి మరింత తెలుసుకుందాం. ప్రతిరోజు చాలామంది భక్తులు ఇక్కడకు వస్తారు. అయితే శనివారాలలో పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పురాతన నగరమైన ఉజ్జయినిలో రుణముక్తేశ్వర మహాదేవుడు భక్తుల కష్టాలను తీరుస్తాడు. విపరీతమైన అప్పులు చేసి ఎన్ని రకాలుగా చర్యలు తీసుకున్నా తీర్చుకోలేని స్థితిలో ఉంటే శనివారం నాడు రుణముక్తేశ్వర స్వామిని దర్శించుకుని భక్తితో వేడుకుంటే మోక్షం కలుగుతుంది. ఇక్కడ శనివారం పసుపు పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. పసుపు పూజ అంటే చిక్పీస్, పసుపు పువ్వులు, పసుపు బాల్స్ మరియు కొన్ని బెల్లం పసుపు గుడ్డలో కట్టి నీటి ప్రవాహంలో వదిలి రుణాన్ని తొలగించమని శివుడిని ప్రార్థిస్తారు. ఇది వీలైనంత త్వరగా రుణాన్ని క్లియర్ చేస్తుంది. సుదూర గ్రామాల నుంచి భక్తులు ఈ ఆలయానికి వచ్చి తమ సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతుంటారు. కథ ఏం చెబుతుందో తెలుసా? సత్యయుగంలో రాజు హరిశ్చంద్రుడు రుణముక్తేశ్వర మహాదేవుని పూజించాడని, ఆ తర్వాత రుణ విముక్తుడయ్యాడని చెబుతారు. హరిశ్చంద్రుడు విశ్వామిత్ర మహర్షికి ఖడ్గమృగం బరువుకు సమానమైన బంగారాన్ని దానం చేయవలసి ఉంది. కాని అది సాధ్యం కాలేదు. అప్పుడు అతను షిప్రా ఒడ్డున ఉన్న రిముక్తేశ్వర మహాదేవుడిని పూజించాడు. ఆ తర్వాత అప్పుల బాధ నుంచి విముక్తుడయ్యాడని చారిత్రక కథనాలు చెబుతున్నాయి. భక్తులు సిప్రా నది ఒడ్డున నిలబడి పసుపు వస్తువులన్నింటినీ చేతిలో పట్టుకుని భక్తితో ఓం రిన్ముక్తేశ్వర మహాదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఆ వస్తువులను నీటిలో పడవేయాలి. దీంతో రుణభారం తీరిపోతుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.